హాయ్ అండి అందరికీ, welcome to Aruna'sworld. ఈరోజు అయితే సండే స్పెషల్ మా వారైతే ఫిష్ తీసుకొచ్చారు. ఫిష్ తీసుకురావడానికి వెళ్ళి ఒక టూ అవర్స్ తర్వాత వచ్చారండి. అదొక పెద్ద స్టోరీ, మేము తర్వాత వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ముక్కలను అయితే వాష్ చేసుకోవాలి ఉప్పు పసుపు వేసి. తర్వాత ముక్కలకి మంచిగా ఉప్పు కారం పసుపు అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ పట్టించి పక్కన పెట్టుకోవాలండి. చాలామంది పులుసులో డైరెక్ట్గా ఇట్లా వాష్ చేసి ప్లెయిన్ ముక్కల్ని వేసేస్తూ ఉంటారు, కానీ దానికంటే ఇలా ముక్కలు కూడా ఉప్పు కారం వేసి అట్లా అయితే ట్రై చేయండి. ఉప్పు కారం కలిపి వేసిన ముక్కలు అయితే కొంచెం టేస్ట్ ఉంటాయి. I mean ముక్కలకు కూడా ఉప్పు కారం పట్టి కూర అయితే టేస్టీగా ఉంటుంది పులుసు. సో చూశారు కదా, ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ కూర ఉండే గిన్నెలో అయితే మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మూడు ఉల్లిగడ్డ రెండు గ్రీన్ చిల్లీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే వేసాను. మంచిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక వన్ స్పూన్ తీసుకున్నాను నేను, వన్ ఆర్ టూ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ ఇది సీ ఫుడ్ కదండి, కొంచెం నీసు స్మెల్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల నేను అలా నీసు స్మెల్ ఎక్కువ ఉండే ఉండేటప్పుడు అయితే మనం ఒక three to four spoons oil ఎక్కువ వేసుకోవాలి. సో తర్వాత మగ్గినాక అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాం కదా, ఇందులో పసుపు కూడా కొంచెం వేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపులో ఉన్న రా స్మెల్ అంతా పోయినాక ముందుగానే స్క్వీజ్ చేసి పెట్టుకున్నాను ఇక్కడ నేను చింతపండు, ఒక లెమన్ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకున్నాను. సో చింతపండు గుజ్జు వేసిన తర్వాత రెండు అదే బౌల్ తోటి రెండు బౌల్ వాటర్ పోసానండి. తర్వాత టూ ఒక రెండు మూడు స్పూన్లు కారం అయితే వేసాను, ఎందుకంటే సీ ఫుడ్ కదా కొంచెం నీసు వాసన ఎక్కువ ఉంటుంది. ఉప్పు కారం మంచిగా వేసినామంటే పులుపు అవన్నీ మంచిగా ఉండి కూర టేస్ట్ అవుతుందండి, పులుసు బాగా టేస్ట్ అవుతుంది. చూసారు కదా, కారం వేసినాక మంచిగా ఉడకనియాలి. పులుసు ఉడికిన తర్వాత నేను అయితే కలిపి ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలను అయితే అందులో యాడ్ చేస్తున్నాను, పులుసులో యాడ్ చేస్తున్నాను. సో ఇలా యాడ్ చేసిన తర్వాత మనమైతే మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే మనం పులుసునైతే ఉడికించుకోవాలి. సో ముక్కలకి ఉప్పు కారం పట్టియడం వల్ల ముక్కలు కూడా టేస్టీగా ఉంటుందండి. సో పులుసు ఒకటే కాదు, చాలామంది ప్లెయిన్గా వేస్తూ ఉంటారు. ఇలా ఒకసారి ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ ముక్కలకు పట్టించి ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. సో తర్వాత నేను ఇక్కడ మీరు గమనించినట్టయితే మూత హాఫే పెట్టానండి. ఎందుకు అనంటే ఈ ఫిష్లో నుంచి చాలా స్మెల్ అయితే వస్తుంది. సో అలా సగానికి పెడితే ఆ స్మెల్ అనేది ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతుంది బయటికి. మొత్తం మూత మొత్తం పెట్టేసినామంటే ఆ స్మెల్ అంతా ఇంట్లోనే ఉంటుంది. సో ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే నేను మూత ఓపెన్ చేసి చూశానండి. ఇంకా అయితే ఉడకాలి, పులుసు అయితే దగ్గరికి రావాలి, దగ్గరికి పడాలి. సో అందువల్ల నేను మళ్ళీ అయితే మూత పెట్టి మళ్ళీ కొంచెం సేపు అయితే ఉడిపించు ఉడికించుకున్నాను. ఒక త్రీ మినిట్స్ అట్లా ఉడికించుకున్నాను. చూశారు కదా పులుసు ఎలా అయితే ఉడుకుతుంది. పులుసు ఇలా ఉడుకుతున్న తర్వాత మనమైతే ఇందులో ధనియాలు గరం మసాలా పొడి వేసుకోవాలండి.
సో నేను ధనియాలు, మసాలా, గరం మసాలా అన్నీ మిక్స్ చేసి పౌడర్ చేసుకుంటాను. సో అవన్నీ మిక్స్ చేసి ఉంది కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను. మీరు మీ దగ్గర ధనియాలు సపరేటు, గరం మసాలా సపరేట్ ఉంటే సపరేట్ సపరేట్ వేసుకోవచ్చు. I mean ఒక్కొక్క స్పూన్ వేసుకోవచ్చు. నా దగ్గర కలిపి ఉన్నది కాబట్టి ఒక స్పూన్ వేసాను. వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేయాలండి. వన్స్ మనం ఫిష్ ముక్కల్ని పులుసులో వేసిన తర్వాత గరిట పెట్టకూడదు. ఇది మెయిన్ అండి, ఇదైతే మెయిన్. ఎందుకు అని అంటే గరిట పెడితే ముక్కలన్నీ నలిగిపోతాయి. సో ఒకసారి మనం మసాలా వేసిన తర్వాత మసి క్లాత్ ఉంటుంది కదండి, ఏదైనా ఒక క్లాత్, ఆ క్లాత్ తోటి అయితే మనం కూర చేసే కడాయిని అయితే పట్టుకొని తిప్పాలి. తర్వాత లాస్ట్కి నేను మా సైడ్ మేము ఓమా వేసుకుంటామండి. మసాలా వేసిన తర్వాత ఉడికి ఉడికించాలి. ఉడికిన తర్వాత ఓమా అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే క్లాత్ సహాయంతో పులుసు మొత్తాన్ని ఇట్లా గంట పెట్టకుండా తిప్పేసుకున్నాను. తర్వాత లాస్ట్కి మీరు చూసినట్టయితే నేను కొంచెం టేస్ట్ చేద్దాం ఉప్పు కారం అన్నట్టుగా లాస్ట్కి కొంచెం అయితే గంట పెట్టి చూశాను. సో తర్వాత మళ్ళా కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అట్లా ఉడికించానండి. క్యాప్ పెట్టి మూత పెట్టి చూశారు కదా ఆయిల్ ఎలా బయటకు వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకొని ఎంజాయ్ చేయాలి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు అయితే. సో మీలో ఎవరైనా ఇలా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. సో ఒక్కొక్కల సైడ్ ఒక్కొక్కలాగా చేస్తారు ఈ చేపల పులుసుని. I mean ఒక్కొక్కల I mean ఒక్కొక్కల ఏరియాకి ఒక్కొక్కలాగా చేస్తారు ఈ చేపల పులుసు అనేది. సో మా సైడ్ అయితే మేము డెఫినెట్గా ఓమా అయితే వేసుకుంటాము. వేసుకుంటేనే మాకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. సో నాకైతే పెళ్ళికి ముందు మా అమ్మ చేస్తుండే, నాకు నేను చూసినప్పటి నుంచి మా అమ్మ ఇదే విధంగా చేస్తుండే, నేను కూడా అదే రకంగా చేస్తానండి ఇప్పటికీ కూడా. సో ఫస్ట్ అయితే పిల్లలకి కొన్ని ముక్కలు అయితే ఫ్రై చేశాను. నేను అది వీడియో షూట్ చేయలేదు. సో మనం ఏదైనా వంట చేసింది ఇంట్లో వాళ్ళు తిని బాగుంది అని అంటే అసలు ఆ పూట మనం అన్నం తినకపోయినా ఏం కాదు, అలా ఫీల్ అయిపోతాం కదా. సో మా పిల్లలకైతే ఇక్కడ తినిపిస్తున్నానండి, వాళ్ళ రియాక్షన్ చూడాలని చెప్పి తినిపించాను. సో మా బాబు అయితే చిన్న బాబుకి అయితే ఫస్ట్ పెట్టాను. సో వాడు నన్ను అడుగుతున్నాడు ఏం చెప్పాలి మమ్మీ అని చెప్పేసి, నీ ఇష్టం అన్నాను. సో వాడైతే ఇట్లా చూపించాడు. So I hope like this video, please like అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.